ఫోన్ ఫ్రెండ్స్, మీరు అన్వేషణ ఫోన్ చేసిండంటే నమ్ముతారో నమ్మరో కానీ ఇగో చూడండి, మీరు వాయిస్ వినండి, నేను వినిపిస్తాను.
అరే మల్లేశనా, దీని తల్లి నీ తల్లి ఎక్కడున్నావురా ఇన్ని రోజులు? మల్లేశనా, నీ షుల్లికి నా దండ.
చూసిరా? అందరికీ విశ్వవసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఆ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే అన్వేషణ, నీకు కూడా విశ్వవసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అయినని ఈ రెండు వేల ఇరవై ఐదు నీకు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అన్నలు అందరికీ ఆ ఉగాది కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున పొద్దున నా అన్వేషణ అన్న ఆ ఇన్స్టాలో ఫోన్ చేసిండు. ఫోన్ చేసి నాతో మాట్లాడిండు అనమాట. నా ప్రెసిడెంట్ గారు ఎట్లున్నారని చెప్పేసి మాట్లాడిండు. మాట్లాడితే నేను మస్తు ఖుషి అయిపోయినా, అన్న thank you thank you అన్న అని చెప్పేసి. ఎందుకంటే చాలా రోజులు అయింది ఆయనతో మాట్లాడి, నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎందుకంటే అప్పుడు ఏది ఆఫ్రికా ఆఫ్రికా పోయేటప్పుడు ముందు కలిసినా మాట్లాడినాము, మళ్ళీ ఇప్పుడు మాట్లాడినాం అనమాట. అయితే ఏంటంటే పొద్దున పొద్దున ఫోన్ చేసి మల్లేష్ ఏం చేస్తున్నావు అన్నాడు. ఏం లేదన్నా, ఏంది అంటే అన్నా నువ్వు నిజంగానే uppalbalu కన్నకి వీళ్ళకి ఊడిశేఖర్ కొడంగల్కి ఫోన్లు ఇప్పించినావు అంటే ఇప్పించిన అన్న అన్నాడు. మళ్ళీ నాకేం లేదన్నా అని కామెడీ చేసిన, కానీ సీరియస్ తీసుకున్నాడు అన్న. సీరియస్ తీసుకొని ఏం చేసిండంటే ఐదు వేల రూపాయలు అకౌంట్లో కొట్టిండు. ఫైవ్ థౌజండ్ రూపీస్ అకౌంట్ కొట్టి మల్లేష్ ఇవాళ ఉగాది కదా పోయి బట్టలు కొనుక్కోపోరా అని చెప్పిండు. అయితే నేను నిజంగానే అని చెప్పేసి చూ చెక్ చేసుకుంటే నిజంగానే వచ్చినాయి. ఏం పేరు వస్తుంది అంటే చిన్ని ఆ నా అన్వే అన్వేషణ వస్తుంది, చిన్ని అన్వేషణ వస్తుంది ఆ అకౌంట్లో, చిన్ని చిన్ని అని వస్తుంది. అయితే చూడండి, మనం కొనుక్కొచ్చుకున్నాను ఇదిగోండి కొత్త బట్టలు, ఇదిగోండి కొత్త బట్టలు, పాయింట్ కూడా ఉంది ఇలా. ప్యాంటు షర్ట్, కొత్త బట్టలు ఇవైతే వేసేసుకొని వీడియో చేద్దాం. ఇదిగోండి ఇదిగోండి బిల్లు కూడా ఉంది, పేరు బ్రాండింగ్ కనబడద్దు. ఇదిగోండి బిల్లు కూడా ఉంది, ఇదిగోండి ఓకే బిల్లు కూడా ఉంది. ఇది బట్టలు, ఇవి వేసు ఇవి వేసుకొని వీడియో అయితే చేద్దాం అనమాట. ఇవి మొత్తం ఈ బట్టలు నచ్చినాయా? ఈ వీడియో కల్లా అన్న సెలెక్ట్ చేసిండు ఇవి. చూసిర్రు కదా, ఇగో షర్టు కింద ప్యాంటు మొత్తం సూపర్ అంటే సూపర్. నాకు నచ్ నాకైతే మస్తు నచ్చినాయి బట్టలు. ఆ బట్టలు అయితే ఇప్పించిండు, thank you అన్వేష్ అన్న. సో ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త బట్టలు వేసుకొని ఉగాది చెప్తున్నా ఈరోజు. చాలా రోజులు అవుతుంది ఉగాదికి ఎప్పుడు బట్టలు కొనలేదు అనుకుంటా, నాకు తెలిసి. కొన్నానా కొనలేదు నాకు ఐడియా లేదు. రెగ్యులర్గా అయితే కొంటాం కానీ ఉగాదికి అయితే పండగ రోజు అయితే కొనలేదు ఎప్పుడు. సో ఇది ఈరోజు వేసుకున్న బట్టలు నచ్చినాయా అందరికి? నచ్చినాయి అనుకుంటా. ఇక ఈ మైక్లు అయితే ఇరిగిపోయినాయి, జర జర డిస్టర్బెన్స్ ఉంది మైక్లతోని, కొత్త మైకులు కొనాలి. సో ఇది నా బట్టలు అయితే ఇవి బట్టలు అయితే నచ్చినాయి అందరికీ, నచ్చినాయి అనుకుంటున్నా. ఉగాది శుభాకాంక్షలు అన్వేషణ. Thank you thank you thank you thank you అన్వేషణ. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఏమంటారు? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అందరినీ. ఫోన్ ఫ్రెండ్స్, మీరు అన్వేషణ ఫోన్ చేసిండంటే నమ్ముతారో నమ్మరో కానీ ఇగో చూడండి, మీరు వాయిస్ వినండి, నేను వినిపిస్తాను.
అరే మలేషనా, దీని తల్లి నీ తల్లి ఎక్కడున్నావురా ఇన్ని రోజులు మలేషనా? నీ సుల్లికి నా దండ.
చూసిరా, విన్నారు కదా వాయిస్. మళ్ళీ ఒకసారి వినిపిస్తా మీకు, వినిపించిందో వినిపించలేదు, నాకైతే చిన్నగా వినిపించింది. మళ్ళీ ఒకసారి వినిపిస్తా.
అరే మలేషనా, దీని తల్లి నీ తల్లి ఎక్కడున్నావురా ఇన్ని రోజులు మలేషనా? నీ సుల్లికి నా దండ.
విన్నారు కదా, చాలా రోజులు అవుతుంది అందుకని దండం పెట్టిండు నాకు. సో ఇది ఇదనమాట మ్యాటరు. అన్వేష్ అన్నకు నాకున్న రిలేషన్ అది. అరే మల్లేష్ అన్న ఎక్కడున్నావురా ఎన్ని రోజులు, నీ తల్లి దీని తల్లి అని పరిచయం అయిపోయాడు. ఏడు రోజులు ఏడిపోయిండ్రా ఈడు అని చెప్పేసి, అదే అనమాట మ్యాటర్. సో నా వీడియోలు చూస్తున్నాడు, ఇప్పుడు చూస్తున్నాడు అనమాట, షేర్ చేస్తాడు చూడండి. స్టేటస్ కూడా పెట్టుకుండు, ఆవు పాలతో అభిషేకం చేసిన కదా, స్టేటస్ కూడా పెట్టుకున్నాడు అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది అన్న. స్టేటస్ పెట్టుకున్నందుకు thank you అన్న. అట్లా నాకు కామెంట్ పెట్టినందుకు కూడా thank you, నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టినందుకు కూడా thank you అన్న. Thank you thank you thank you. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే అన్వేష్ అన్న నన్ను గుర్తించి నాతో మాట్లాడడం జరిగింది. ఆ వాళ్ళ నాన్నగారు బండి అదంతా అరే చిన్నప్పుడు ఎట్లా ఎప్పుడో మాట్లాడుకున్నాము, మళ్ళీ ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం రా బాబు అని చెప్పేసి. చిన్నప్పుడు అంటే ఎప్పుడో కాదు, ఐదేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు అవుతుంది అనుకుంటా మాట్లాడి. మళ్ళీ ఇప్పుడు మాట్లాడినా, మాట్లాడితే ఏమన్నాడంటే, అరే మల్లేష్ ఎట్లున్నావు ఏంది కథ అని మొత్తం కనుక్కున్నాడు, డీటెయిల్స్ కనుక్కున్నాడు, అన్ని సంసారం అన్ని మాట్లాడిన అనమాట. అన్ని మాట్లాడిన తర్వాత ఏం సంగతి మళ్ళా అంటే, అన్న ఏమన్నా నిజంగానే ఉప్పల్ వాళ్ళకి ఫోన్ ఇప్పించినావా అని అడిగినా, అవును ఇప్పించిన అన్నాడు. యువశేఖర్ కొలంగల్కి ఇప్పించినావా అన్నాడు, ఆ ఇప్పించిన అన్నాడు. మరి నాకేదన్నా అని నేను అన్నా, ఉత్తగా జోక్ చేసిన. జోక్ చేస్తే లేదు లేదు ఇస్తానులే ఫోన్ అయితే ఇప్పిలేనురా నీకు అని అన్నాడు. సరే అన్న ఏమి ఇప్పిస్తే ఇప్పించే అన్న అన్నాను. ఏదో జోక్ చేసిన, జోక్ చేస్తే సరే అని చెప్పేసి మాట్లాడిండు. ఆ పాలాభిషేకం చేసిన వీడియో, ఆ తర్వాత వాళ్ళ నాన్న బండి తీసుకున్న వీడియో, ఇవన్నీ చాలా అంటే చాలా నచ్చినాయి. అన్న కామెంట్ కూడా పెట్టిండు పాత వీడియోలలో, ఆ నాకు వాయిస్ మెసేజ్ కూడా పెట్టిండు ఇన్స్టాలో, మాట్లాడినాము. తర్వాత ఈ ఈ ఈరోజు పొద్దున ఈరోజు పొద్దున ఫోన్ చేస్తే ఇన్స్టా నుంచి కాల్ చేసి మాట్లాడినుండే. మాట్లాడితే అన్న ఈ ఇరాన్లో ఉన్నాడు, ఆ ఇరాన్లో ఉన్నాడు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. అర్మేనియా నుంచి ఇరాన్కి వచ్చిండంట, ఇరాన్లో ఉన్నాడు. సో ఏంటంటే వీడియో ఏంటంటే అన్న నాకు సర్ప్రైజ్గా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే పంపించిండు. ఎందుకన్నా ఫైవ్ థౌజండ్ పంపించినావు, నాకు ఏం అవసరం లేదు అని చెప్తే అన్న ఏమన్నాడంటే, అరే ఇవాళ ఉగాది కదరా, నా ప్రెసిడెంట్ అంటే ఎట్లా ఉండాలి, మంచి తలతలలు ఆడిపోవాలి, మంచి బట్టలు కొనుక్కోవాలి, మంచిగా షూట్ బూట్ వేసుకొని ఉండాలి, నా ప్రెసిడెంట్ అట్లా ఎట్లా ఉండాలి రా బాబు అని చెప్పినందుకు నేనేం చేసిన, అన్న ఐదు వేలు వేసిండు. ఐదు వేలు వేస్తే ఐదు వేల రూపాయలు పెట్టేసి మూడు వేల రూపాయలు పెట్టి నేను ఈ బట్టలు అయితే కొనుక్కున్నా. షర్టు పదహ పదహారు వందలు, పాయింట్ ఒక పదహారు వందలు, రెండు కలిపి మూడు వేల రూపాయలు. మూడు వేల రూపాయలు పెట్టి బట్టలు అయితే తీసుకున్నా. ఇంకా రెండు వేలు ఉన్నాయి. ఆ రెండు వేలు కూడా నేను వేరే ఏమైనా కొంటాను, గ్యాడ్జెట్స్ దానికి సంబంధించింది ఏమైనా కొంటాను. Thank you Anvesh అన్న, ఈ మీ ఆపర్చునిటీ ఇచ్చి నాకు నీ మీద వీడియోలు చేస్తే కూడా నువ్వు ఫీల్ కాకుండా ఈ వీడియోస్కి ఎంకరేజ్ చేసి నన్ను కూడా ముందుకు నడిపిస్తున్నందుకు thank you. ఇప్పుడు బట్టలు కొనిచ్చినావు చూడు, అది హ్యాట్సాప్ అన్న, thank you. నువ్వు నా అన్వేషణ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అంటే ఎట్లుండాలి, ఇట్లా జర మంచి లుక్ ఉండాలని చెప్పేసి బట్టలు అయితే కొన్నా. ఇగో కొనేటప్పుడు వీడియో కాల్ కూడా చేసి చూసిండు, బట్టలు ఇవి బాగున్నాయి వేసుకో మల్లేష్ నీకు మంచిగా ఉంటాయి అని చెప్పిండు. ఆ మీరు నమ్మరు కావచ్చు, ఇగో బిల్లు కూడా ఉంది మన దగ్గర, బిల్లు కూడా ఉంది, మూడు వేలు అయింది బిల్లు, బిల్లు కూడా ఉంది, ఇదంతా బిల్లు. ఓకే, ఈ ఈ దీని బ్రాండింగ్ ఏం ప్రమోట్ చేస్తలేను నేను. ఇది బిల్లు, ఇది బిల్లు. సో నా వీడియో అండ్ నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ఆ ధన్యవాదాలు. ఆ ఇట్లనే నన్ను ఎంకరేజ్ చేయండి, మంచి మంచి వీడియోస్ చేసి చేస్తా. పాత పాత వీడియోలు కూడా ఒక నాలుగైదు వందల వీడియోలు ఉన్నాయి, ఐదు వందల రీ పైనే వీడియోలు ఉన్నాయి అనమాట. అవి కూడా చూడండి, ఆ నన్ను ఎంకరేజ్ చేయండి. ఆ ఇంకా ఏంటంటే అన్వేషణ తోపు దమ్ముంటే ఆపు, ఓకేనా? అన్వేషణ తోపు దమ్ముంటే ఆపు. ఆ సో నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి అయితే బట్టలు అయితే సూపర్ ఉన్నాయి కదా. ఇది జాగ జాగర్ అంటారు దీన్ని, జాగర్ జాగర్ అంటారు. చాలా అంటే చాలా బాగుంది ఇది, కొత్త బట్టలు కాబట్టి అది కూడా పెట్టినా, ఏమంటారు గంధం పెట్టినా, గంధం గంధం పెట్టిన ప్యాంట్కి గంధం పెట్టిన. ఓకే, జాగరు ఇవన్నీ వేసుకొని చూడొచ్చు.
మంచిగా ఉన్నాయా? మంచిగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కూడా జర ఫాలో కాండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి నా ఛానల్లో, చూడండి. అన్వేషణ, thank you once again, happy Ugadi. అందరికీ విశ్వవసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఆ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే ఆ, అన్వేషణ నీకు కూడా విశ్వవసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అయినని ఈ రెండు వేల ఇరవై ఐదు నీకు మంచి మంచి ఊపుని తేవాలి, అట్లాగే నా ఛానల్ కూడా ఊపుని తేవాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. Thank you. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.